దా దా బాబా, దా దా దా.
ఒసేయ్, ఆగే. అసలు ఇంకా దొరకదు. అయ్యో. షీరో, బయటికి వెళ్తున్నావా? ఇటు.
ఎక్కడికి వెళ్తున్నావమ్మా? ఎక్కడికి? ఇలాగ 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 ఇదా.
మళ్ళీ వెళ్ళరా ఒక 3 రోజులు. ఏ షీరో, ఈసారి నీ గురించి ఎవరు కంగారు పడరు ఇంకా నువ్వు వెళ్ళినని. ఎంత నీట్గా అయిపోయిందో ఇది. షీరో.
దా.
ఆగే బాబు.
బాయ్ బాబు.
ఎంత ప్రేమ చూపిస్తుందో ఇది.
గుండా.
ఏ, ఇంకెక్కడికి ఎక్కుతావే?
కర్రది.
గొంతులేస్తుందా బాగానే?
తాడు తాడు కరిచేస్తుంది కదా అయిపోయిందని.
తాడు లాగేసుకుంటుంది.
తాడు లాగేస్తుంది.
చూడ, చెయ్యి ఎలా పట్టుకుని లాగుతుందా. అదిగో అది పట్టుకోవద్దనా ఏంటి?
వెళ్ళు వెళ్ళు.
ఒళ్ళోనే, ఒళ్ళోకే.
నేను వెళ్ళిపోతున్నా.
అది కాదు, వెళ్ళిపోతున్నారు మీ ఓనర్ గారు చూడు.
గుండా.
షీరో. ఓ, ఒళ్ళోకి ఒళ్ళోకి వచ్చి పడుకుంటుందంట. చూసారా ఎంత ప్రేమ చూపిస్తుందో?
పళ్ళు ఏ తీయాలేమమ్మా.
అక్కర్లేదు డాడీ, అది ఎలాగోలా మాడుతుంది. కరిచి కుక్క కాదు ఇది. ఎంత నీట్గా అయిపోయిందో.
ఇంకా ఇంకా కొంచెం ఉన్నది అయిపోయేది. ఏ, నేను వెళ్తున్నాను, వస్తున్నావా?
వెళ్తావా? వెళ్ళు.
మొత్తం తగ్గాయా కొంచెం?
ఉమ్.
ఏ
వద్దంట, పట్టుకోవద్దంట నువ్వు.
ఇద్దా.
షీరో ఎల్లు ఆడుకో.
నీ కుక్క ఏం చేస్తుంది?
మాది చాలా మంచిది అసలు.
లేగు లేగు సీరా.
అది మంచి అల్లరి చేస్తుంది, ఇదంతా పిచ్చి అల్లరి చేస్తుంది షీరోది.
లేగురా.
స్నూపిది మంచి అల్లరి చేస్తుంది.
నీ పళ్ళు గుచ్చుకుంటున్నాను చెప్తానా?
అయిపోయింది షీరోకో షాట్.
నీ పళ్ళు గుచ్చుకుంటున్నాను చెప్తానా?
కొట్టినా సరే ఏమంది.
వెళ్ళు.
ఏ నేను ఇప్పుడు తీయే రా.
అది చూడు అసలు.
అలాగే ఎగిరినప్పుడు రా.
షీరో
దా.
దా అంటే మాత్రం వచ్చే వాళ్ళకి వచ్చేస్తుంది. వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. అయ్యా.
వెళ్ళినా పర్వాలేదు, నా దగ్గర వస్తుంది.
ఇదిగో బన్నీ మా వాళ్ళ ఇంట్లో ఉంది.